నెల్లూరు జిల్లా పొదలకూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన పాలకవర్గం ఎన్నికలను 30 సంవత్సరాల తర్వాత జరిగాయి. ఆలయం నిర్మించిన నాటి నుంచి నేటి వరకు ఎన్నికలు జరగలేదు. ఈ ఎన్నికల్లో 427 మంది ఓటరుగా ఉన్నారు. వాకాటి రాఘవేంద్రరావు, ఆదూరు వెంకట సుబ్బయ్య చైర్మన్ గా పోటీ చేశారు. రహస్య ఓటింగ్ నిర్వహించగా వాకాటి రాఘవేంద్రరావుకు 269 ఓట్లు రాగా ఆదూరు వెంకట సుబ్బయ్యకు 104 ఓట్లు రావడంతో వాకాటి రాఘవేంద్రరావు ఎన్నిక కావడం జరిగిందని ఎన్నికల అధికారి నెల్లూరు రూరల్ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు అమర్తలూరు చెంచయ్య ప్రకటించారు. అందరి సహకారంతో ఆలయ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని ఎన్నిక కాబడిన నూతన అధ్యక్షులు వాకాటి రాఘవేంద్రరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాచపూతి ధనంజయరావు, పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు గుర్రం మీరా మధు, డాక్టర్ జొన్నలగడ్డ బ్రహ్మయ్య, పుట్టి సుధాకర్, AMC director Prabhakar, Thanneeru Veeraprakasam, రాజ సురేంద్ర, కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అమరా లక్ష్మమ్మ, అదే లక్ష్మి.
ఫస్ట్ నుంచి.
జై వాసవాంబ, జై కన్యకాంబ. మా నాన్నగారైన వాకాటి జయరామయ్య గారు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానానికి ట్రెజరర్గా ఉన్నారు. తర్వాత ఆయన కాలము చెల్లిన పాట నాకు మెంబర్షిప్గా ఇచ్చినారు. 33 సంవత్సరాల నుంచి అమ్మవారి దేవస్థానానికి సేవ చేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఎలక్షన్లో పాల్గొన్నాను. పొదలకూరు వైశ్య సోదరి సోదరీమణులు 427 ఓట్లు మేము సభ్యత్వం చేర్చాం. నాకు
373.
మొత్తం 373 ఓట్లు పోలైనాయి. 269 ఓట్లు నాకు వచ్చాయి. 165 ఓట్లతో మెజార్టీతో నేను గెలిచినాను. పొదలకూరు వైశ్య సోదరి సోదరీమణులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గుడిని అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తున్నాను.
ఓకేనా? నా పేరు గుర్రం మీరా మధు, పొదలకూరు టౌన్ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ని. ఈరోజు పొదలకూరులో శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి గుడి చైర్మన్ ఎన్నికలు జరిగాయి. దాదాపు గుడి స్థాపించి 30 సంవత్సరాలు అయింది. ఈరోజు పొదలకూరు చైర్మన్ పోటీకి వాకాటి రాఘవేంద్రరావు గారు, ఆదూరు సుబ్బులు గారు పోటీ చేయడం జరిగింది. ఎస్వీఎస్ఆర్ నెల్లూరు రూరల్ అధ్యక్షుడు అమర్తలూరు చెంచయ్య గారి ఆధ్వర్యంలో పొదలకూరు టౌన్ అధ్యక్షుడు గుర్రం మీరామధు నేను నన్ను కన్వీనర్గా పెట్టి ఈ ఎలక్షన్ జరగడం జరిగింది. 17వ తారీఖు వరకు సభ్యత్వ రుసుములు 427 వరకు చేయడం జరిగింది. 18వ తారీఖు నామినేషన్లు వేశారు. 19వ తారీఖు నామినేషన్ విత్డ్రా చేయడం జరిగింది. ఈరోజు 20వ తారీఖు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో 269 ఓట్లు వాకాటి రాఘవేంద్రరావు గారికి, 104 ఓట్లు ఆదూరు సుబ్బులు గారికి, వచ్చాయి. 165 ఓట్ల అత్యధిక మెజారిటీతో పొదలకూరు ఆర్యవైశ్య సోదరి సందులు వాళ్ళ విలువైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి అతన్ని గెలిపించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు చెప్తూ నేను సెలవు తీసుకుంటూ, అలాగే వాకాటి రాఘవేంద్రరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఒక్కసారి అట్నే ఉండండి.